విద్యార్థులు చూపిన కృషి, అధ్యాపకుల పట్టుదల కలయికతో కాకినాడ శ్యామ్ ఇన్స్టిట్యూట్ విజయాలు సాధించిందని శ్యామ్ ఇన్స్టిట్యూట్ అధినేత గుంటూరు శ్యామ్ అన్నారు. కాకినాడ విద్యుత్ నగర్లో ఏపీ పోలీస్ కానిస్టేబుల్స్ విజేతల సభ శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఇరవై ఐదు సంవత్సరాల రజతోత్సవ వేడుకల కార్యక్రమాన్ని సంస్థ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ కానిస్టేబుల్ పరీక్షా ఫలితాల్లో విజయం సాధించి ఉద్యోగం పొందిన విద్యార్థులందరినీ ప్రత్యేకంగా సన్మానము, వారి తల్లిదండ్రులకు అభినందనల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్యామ్ ఇరవై ఐదేళ్ల తమ సంస్థ పనితీరు విజయాలను వివరించారు. ఎంతో మందికి ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగం కల్పించాలని, వారి జీవితాన్ని ఉన్నత స్థాయిలో చేర్చాలనే లక్ష్యంతో ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేశామని అన్నారు. చిన్న ప్రదేశంలో ఏర్పాటైన తమ సంస్థ అంచెలంచెలుగా ఎదిగి నేడు పెద్ద సంస్థగా మారిందన్నారు. తమ సంస్థ ఉన్నత స్థితికి చేరడంలో అధ్యాపకులు, మిత్రులు, శ్రేయోభిలాషుల సహకారం మరువలేనిదని అన్నారు. ఆంధ్ర, తెలంగాణలో మొదటి స్థానం సాధించిన విశాఖ జిల్లా అచ్యుతాపురం దొబ్బర్ల గ్రామానికి చెందిన జి నానాజీని, యువతుల్లో మొదటి స్థానం పొందిన విజయనగరం జిల్లా గడసరి గ్రామానికి చెందిన జి రమ్య మాధురి, అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం గుడివడక గ్రామానికి చెందిన ఏపీఎస్పీ స్టేట్ టాపర్ ఎం అచ్యుతరావులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చాలా పేద కుటుంబానికి చెందిన తాము విద్య వల్ల ఈ స్థాయికి చేరుకున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ తమలాగే రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు ఆలీ, మదీనా, శేఖర్, గోవర్ధన్, శ్రీనివాస్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిన్నని తిండి కూడా ఉండేది కాదు. చాలా పేదోళము, నిరుపేదలం. ఈ కాడికి నా కొడుకులు, నా భర్త ఈ కాడికి తెచ్చాము. ఉన్నందుకు ఇల్లు కట్టుకున్నాము. నా బిడ్డకి ఈ.
అలాగనే మాది విజయనగరం జిల్లా దత్తరాజాల మండలం గడసాం గ్రామం. మా పాప చదవడానికి కారణం మా బాబు. అలాగనే నేను ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా ఒక గవర్నమెంట్ జాబు అని చిన్నదో పెద్దదో మా పాప అవ్వాలని నా కోరిక. అదేవిధంగా ఆదివారం కూడా నీకు సెలవు ఉండదేటమ్మా అనేసి నేను అంటే, లేదమ్మా మాకు సారు కాకినాడ సారు టెస్టులు అని పెట్టారు, ప్రతి ఆదివారం కూడా టెస్టులు ఉన్నాయి అనేసి ఏ చిన్న దీనికి వచ్చినా సరే, ఇంటికి వచ్చినా ఊరు వచ్చినా సరే వెళ్ళిపోతుండేది, ఊర్లో ఉండేది కాదు. అలాగనే వాళ్ళ నాన్నగారు లేదని అమ్మ నా బాధ్యత ప్రకారంగా నేను పెళ్లి చేసేస్తాను అనేసి రెండు సంవత్సరాల క్రితము నేను పెళ్లి చేసేస్తాను అనేసి అంటే, వద్దమ్మా నేను ఎంతైనా చదువుకుంటాను, నేను ఉద్యోగం సంపాదిస్తాను అని అన్నది. ఆ విధంగా బాబు అమ్మ తను చదువుకొని అన్ని బాబు అన్నాడు. ఆ తర్వాత బాబు బయటికి వెళ్ళి పాపని చదివించి ఈ స్టేజ్కి తీసుకొచ్చాడు. నాకు కనీసం బయట ప్రపంచం ఏదైనా తెలీదు. ఈ విధంగా పాప కారణం వల్ల నేను రాజమండ్రి వెళ్ళాను, కాకినాడ ఇన్స్టిట్యూట్ సార్ దగ్గరికి కూడా వచ్చాను. నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు పిల్లలకి చెప్పింది ఈ విధంగా ఏంటంటే, రాత్రి పగలు తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివిస్తున్నారు కాబట్టి మీరు ఆ విధంగానే చదువుకొని పాపలాగా స్టేట్ ర్యాంకు ఏదో జాబ్ ఏదో విధంగా జాబ్ చేయాలని నా కోరిక, నా మనవి తెలియజేసుకుంటూ ఇంకా వినిపిస్తున్నాను.
టీచర్స్ అందరికీ, అలాగే నా ముందున్న పెద్దలకి, చిన్నలకి అందరికీ నమస్కారం. నా పేరు జి రమ్యమాధురి, మాది విజయనగరం జిల్లా ఘటసాం గ్రామం. నేను చిన్నప్పటి నుంచే పోలీస్ అవ్వాలని నా కోరిక. కాకపోతే డిగ్రీ అయినాక ఏం చేయాలో తెలియక వేరే ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం వల్ల అలా టూ ఇయర్స్ టైం వేస్ట్ అయింది. అలానే నేను ట్వంటీ ట్వంటీ టూ ఇచ్చిన నోటిఫికేషన్లో ఎస్ఐ మిస్ అయింది. ఆ టైంలోనే శ్యామ్ సార్ సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. అప్పుడు నేను చాలా ఫీల్ అయ్యాను, అయ్యో నేను అక్కడికి వెళ్ళలేకపోయానే అని చెప్పేసి. అది నా వన్ ఆఫ్ the inspiration ఇక్కడికి రావడానికి. అలాగే ఎలా అయినా ఈసారి కానిస్టేబుల్ మిస్ అవ్వకూడదని శ్యామ్ ఇన్స్టిట్యూట్ టెస్టులు తీసుకున్నాను. అదే నన్ను ఇంత సక్సెస్ ఇచ్చింది నాకు. అలాగే మా అమ్మ గురించి చెప్పాలంటే మా అమ్మ జయమ్మ అలా చేస్తుంది. ఒక ఉమెన్ ఇండిపెండెంట్గా ఉండడం అనేది నేను మా అమ్మని చూసి నేర్చుకున్నాను. మా నాన్నగారు చనిపోయిన తర్వాత నన్ను చాలా కష్టపడి చదివించింది. మా అన్నయ్య కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. కొన్ని కారణాల వల్ల తను ఇక్కడికి రాలేకపోయారు. నా బ్రదర్ అయినా తను నాకు చాలా ఫైనాన్షియల్గా, మెంటల్గా చాలా సపోర్ట్ చేశారు. నేను ఎప్పుడు లోలో ఉన్నా కూడా మోటివేట్ చేసి ఎలా అయినా చదువు, నువ్వు టాప్ స్టూడెంట్వి, నీకు ఎలా అయినా ఉద్యోగం వస్తుంది అనేసి చెప్పేసి నన్ను చాలా మోటివేట్ చేశారు. Thank you అన్నయ్య. అలానే యాస్పిరెంట్స్ అందరికీ చెప్పేది ఒకటే, మీ పేరెంట్స్ ఉన్నప్పుడే మీ సక్సెస్ని వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వండి. ఇంత సక్సెస్ వచ్చినా కూడా నాకు ఇప్పుడు మా నాన్నగారు ఇక్కడ లేకపోయేసరికి చాలా బాధగా ఉంది. నాలా మీరు కూడా రేపు పొద్దున్న ఇలానే ఇక్కడ ఇలా అందరి ముందు మాట్లాడతారని, నాలాగే మీరు కూడా విజయం సాధిస్తారని కోరుకుంటున్నాను. Thank you Shyam sir, thank you Shyam institute.
ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్యామ్ సార్కి, అలాగే ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీకి నా కృతజ్ఞతలు. అలాగే ఏపీ కానిస్టేబుల్ సెలెక్ట్ అయిన అందరికీ, వారి ఫ్యామిలీ మెంబర్స్కి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు మేరుగు అచ్యుతరావు. మాది అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడక గ్రామం.
మాది మత్స్యకార గ్రామం అండి. ఇక్కడికి మా తల్లిదండ్రులు రాలేకపోయారు కొన్ని కారణాల వల్ల. నేను ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నానంటే దానికి కారణం మా తల్లిదండ్రులు. వాళ్ళు తినడానికి ఉన్నా లేకపోయినా సరే నేను చదువుకోవాలి అని తెలిసి వారు ప్రతిరోజు నన్ను ఎంకరేజ్ చేస్తూ వచ్చేవారు. నేను లాస్ట్ టైం ఎస్ఐ కోల్పోయినప్పుడు కోల్పోయినప్పుడు వారు నన్ను చాలా ప్రోత్సహించారు. ఇది నీకు ఫస్ట్ నోటిఫికేషన్, ఇప్పుడే నువ్వు ఇంతలా సాధించావంటే నువ్వు ఎప్పటికైనా సక్సెస్ అవుతావని వాళ్ళు నన్ను ప్రోత్సహించిన విధానంతోనే నేను ఈ రోజు ఇక్కడ ఉన్నాను. అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడు నన్ను ప్రోత్సహిస్తూ ఉండేవారు. అలాగే నా ఫ్రెండ్స్ కానీ, నేను ఈ రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ వచ్చినప్పటి నుండి నాలుగు సంవత్సరాలు ప్రోత్సహించారు. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు.